తనను చంపనీకే పుట్టినవాడని తెలిసి కూడా విద్యాదానాన్ని సర్వస్వాన్ని ధారపోసినటువంటి ద్రోణాచార్యుని ఆలోచనని, అస్తిత్వాన్ని పుణికిపుచ్చుకొని లేని వాళ్లకు విద్యనందించి తన దగ్గరికి వచ్చిన వాళ్ళను గొప్ప స్థానంలో నిలబెట్టినటువంటి మా గురుదేవులు Jaggu Malla Reddy గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా ఇప్పటి వరకు. మీరు బాగున్నారా?
నేను సూపర్ సార్, మీ ఆశీర్వాదాలతోటి. సార్, ఇది ఒక రణరంగంలోకి దిగుతున్నారని వినబడుతుంది, నిజమేనా?
ఎమ్మెల్సీగా అంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అంటే నిలబడాలి, అంటే బరిలో నిలబడాలని మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంఘం రాష్ట్ర స్థాయిలో చర్చించి మన 4 జిల్లాలలో ఇప్పుడు మెదక్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలు, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో జరిగేటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ తరఫున మన ప్రైవేట్ పాఠశాలల వారిని, ఉపాధ్యాయుల యొక్క కృషిని, సంక్షేమాన్ని మీరైతేనే మీ గళాన్ని చట్టసభలలో వినిపించగలుగుతారు అని చెప్పి, మీరు సీనియర్గా ఉన్నారు, అందరితో పరిచయాలు ఉన్నాయి, మీరంటే గుర్తుపట్టగలిగేటువంటి ఒక ముఖం ఉన్నది, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మీరు విద్యారంగంలో ఉన్నారు అని చెప్పి మిత్రులు సలహాల వారి సూచనల మేరకు ఇటీవల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో ఉంటున్నా అని చెప్పి ప్రకటించుకున్నాను.
అంటే సార్, ఇది పైసలతో కూడుకున్న పని. మీరేమో కేవలం విద్యను నమ్మి విద్యార్థుల్ని నిలబెట్టే ప్రయత్నంలో ఇన్ని రోజులు మీ జీవనం నడిచింది. ఇదేమో కంప్లీట్గా ప్లానింగ్ ఉండాలి, పైగా అది ప్రభుత్వ ఉద్యోగులు, మీరు ఎట్లా వాళ్ళని కన్విన్స్ చేయగలరు?
అయితే డబ్బే పరమావధి కాదు. నేను నిస్వార్థంగా వస్తున్నా, నిస్వార్థంగా సేవ చేస్తా. ఇప్పుడు నేను ఎంచుకున్నటువంటి ఎమ్మెల్సీ కూడా ఒక పవిత్రమైనటువంటి వృత్తిలో కొనసాగేటువంటి ఉపాధ్యాయుల ఎన్నిక. నవ సమాజ నిర్దేశకులను, దిశానిర్దేశాన్ని చాటేటువంటి, చెప్పేటువంటి, తయారు చేసేటువంటి ఉపాధ్యాయ లోకం ఈరోజు నన్ను ఆదరించి అభిమానిస్తుంది అనే ఒక ఆలోచన సరళితో నేను గత 30 సంవత్సరాల నుంచి ప్రతి ఉద్యోగికి కానీ నిరుద్యోగి కానీ సుపరిచితంగా ఉంటున్నా. నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, నేను చేసినటువంటి తెలంగాణ ఉద్యమమే కావచ్చు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎమ్మెల్సీగా బరిలో ఉంటున్నా. కానీ
డబ్బే పరమావధి కాదు అని మీరు అన్నప్పటికీ ఈరోజు మాత్రం డబ్బే శాసిస్తుంది రాష్ట్ర రాజకీయాన్ని. కాకపోతే మీరు చేసినటువంటి ఆ రెండు పెట్టుకున్న లక్ష్యాలలో ఒక లక్ష్యాన్ని మీరు ముద్దాడినట్టే లెక్క. ఎందుకంటే ప్రైవేట్ మీ సంస్థ మీకు ఏదైతే అప్పచెప్పిందో ప్రజల్లోకి వెళ్ళమని చెప్పేసి, ముమ్మాటికి గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి, ప్రైవేట్ టీచర్స్ ఎక్కువ ఉన్నారు. ప్రైవేట్ టీచర్స్లో ఖచ్చితంగా ప్రజలకి తీసుకెళ్తారో దానిలో అనుమానం అక్కర్లేదు. కానీ డబ్బు లేకుండా ముందుకు పోవడం ఎట్లా, ఏ విధమైనటువంటి ప్లాన్ చేయబోతారు? మీ కార్యదీక్ష ఎట్లా ఉండబోతుంది?
నేను డబ్బు సంపాదించాలంటే గత 30 సంవత్సరాల నుంచి సిద్దిపేటలో ఒక కోటీశ్వరుని, అంటే ఎన్నో కోట్లు సంపాదించేటోని, భూములు కొనేటోన్ని, రియల్ ఎస్టేట్లో ప్లాట్లు కొనేటోన్ని, కార్పొరేట్ విద్యా సంస్థలు నెలకొల్పేటోన్ని. డబ్బే అనుకుంటే అది నా దృష్టిలో డబ్బుకు నేను విలువ ఇయ్యను కాబట్టి నాలాంటి వాళ్ళే ఉపాధ్యాయులు ఈ సమాజంలో ఉన్నారు అని చెప్పి నేను ఈ ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తున్నా, అంటే పాల్గొంటున్నా. ఖచ్చితంగా నన్ను ఆదరించి అభిమానించి తప్పకుండా విజయాన్ని అందిస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళు డబ్బు తీసుకొని ఓటేసే పరిస్థితుల్లోనైతే ఉండరు. ఎందుకంటే ఉపాధ్యాయుడిని మించినటువంటి వృత్తి ప్రపంచంలో మరోటి లేదు. ఇవాళ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకనాడు గురువు దగ్గర విద్యను అభ్యసించిన వాళ్ళే. నేను కావచ్చు, మీరు కావచ్చు. అలాంటి ఉపాధ్యాయులు డబ్బు తీసుకొని అయితే ఓటేయరు. మంచితనాన్ని, సేవను చూసే.
అంటే అంటే ఆ డబ్బు అనేది డబ్బులు తీసుకుని ఓటేస్తారని కాదు, కానీ ఈ ప్రచారాలే కానీ మినిమం మనం 199 మండలాలు ఉండే అప్పుడు రఘోత్తమ్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఇప్పుడు దాదాపు 200 పైచీలకు మండలాలు అయితే అన్ని మండలాలు వెళ్ళాలంటే వ్యయ ప్రయాసాలు, అట్లా అక్కడికి వెళ్ళినప్పుడు పెట్టే ప్రోగ్రామ్స్కి అయ్యే ఖర్చులు కానీ, అంటే వ్యక్తిగతంగా ఇవ్వకపోయినప్పటికీ కానీ ఖచ్చితంగా ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును,
అవి
ఆ విషయానికి వస్తే అన్ని జిల్లాలల్లో మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంఘాలు ఉన్నాయి, బలంగా ఉన్నాయి. వారు అక్కడ ప్రచారం చేస్తున్నారు, వారు అక్కడ నా వాణిని వినిపిస్తున్నారు. మన ప్రైవేట్ విద్యా సంస్థలే కాకుండా ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా పనిచేసేటువంటి నిస్వార్థమైనటువంటి నాయకునిగా, సేవకునిగా, ఒక వారధిగా పనిచేసేటువంటి అభ్యర్థి వస్తున్నాడు. దయ ఉంచి మరి సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పి మా మిత్రులు కొంతమంది అన్ని జిల్లాలల్లో, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మన మెదక్ కానీ, ఆదిలాబాద్ కానీ, అన్ని జిల్లాలలో నేను ఎందుకంటే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. గత 6 సంవత్సరాల నుంచి ప్రైవేట్ పాఠశాలల సంఘానికి నేను గత 6 సంవత్సరాల నుంచి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నా. అంతకుముందు కూడా నేను రాత్రి బడి అంటే మంజీరా అక్షరప్రభ అనేది ఉండేది. రాత్రి బడిని వయోజనులకు నేర్పించి విద్య యొక్క విలువను, అక్షరాస్యత యొక్క విలువను, మనిషికి తన జీవితంలో ఎంత ఉపయోగపడుతుందో కూడా చెప్పినటువంటి వ్యక్తిని, వాలంటీర్గా, స్వచ్ఛందంగా, సేవకునిగా ఒక పనిచేసినటువంటి విద్యారంగంలో నాకంటూ ఒక గుర్తింపునివ్వండి అని ఈరోజు ఉపాధ్యాయ లోకానికి కోరుతున్నా. ఇంక నుంచి కూడా ప్రభుత్వానికి కానీ ప్రైవేటు ఉపాధ్యాయులకు కానీ చట్టసభలలోకి వెళ్ళి వారి గొంతుకను వినిపించి వారికి వారధిగా పనిచేస్తా. వాళ్ళ సమస్యలు అనేకమున్నవి. నేను 30 సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి సమస్యలు కూడా అట్లాగే ఉన్నాయి. పాలకులు మారుతున్నారు కానీ మరి వీళ్ళ సమస్యలు అయితే అంటే వాళ్ళు తీర్చలేరు. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా వాళ్ళ సమస్యలు అయితే తీరడం లేదు. ఆ సమస్యలు నేను 30 సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క పరిస్థితిని చూస్తున్నా నేను. వాటన్నింటిని కూడా అధిగమించాలని చెప్పే నేను నిస్వార్థంగా ఉంటా. మరి నిస్వార్థంగా సేవ చేసేవానికి ఓటు ఇవ్వాలి, మరి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నా.
అంటే మీరు డైరెక్ట్ ఓటర్లకే అభ్యర్థిస్తున్నారా? ఇంత పెద్ద యుద్ధం జరిగేటప్పుడు ఆనాడు పాండవులు కౌరవులు జరిగినప్పుడే పక్క రాష్ట్ర రాజులను తీసుకొచ్చుకున్నారు. మరి మీరు ఎవరైనా పార్టీని, ఏ పార్టీనైనా అప్రోచ్ అవుతుర్రా? వాళ్ళు ఏమన్నా సహకరిస్తుర్రా? ఏమైనా కుల సంఘాలు లేదంటే ఇంకేమన్నా మేధావుల సంఘాలే కానీ ఇంకేమన్నా జేఏసీలే కానీ మీకు టచ్లో ఉన్నాయా? వెళ్తున్నారా?
నేను తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు అన్ని పార్టీలతోని సంబంధాలు ఉండే.
మాట్లాడుతున్నారా?
ఇప్పుడు కూడా యువకులు నా శిష్యులే వందల మంది, వేల మంది ఉద్యోగాలు పొంది ఉన్నారు. డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, ఉపాధ్యాయులుగానైతే వేల మంది ఉన్నారు నా శిష్యులు. వీళ్ళందరూ కూడా కంకణబద్దులై, సార్ మేము మీకు ఉన్నాం, మీరు వెనకడుగు వేయొద్దు, మీరు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు, తప్పకుండా మీరు బరిలో ఉండాలి, మీకంటూ మేమున్నాం. ఎలక్షన్ల ముందు 1 మంత్ ఉందనంగా మేము విస్తృతంగా పర్యటిస్తాం, మీ గురించి చెప్తాం, ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించే విధంగానే చూసుకుంటాం, కాబట్టి మీరు వెనకడుగు వేయొద్దని చెప్పి సమాజంలో ఉన్నటువంటి పౌరులు, నా శిష్యులు, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు నేను కనబడ్డప్పుడు, అన్నా నువ్వు చాలా మంచి పని చేసినావు, ఇదే విధంగా మీరు సేవకు ముందుండాలి, వెనకడుగు వేయొద్దని చెప్పి.
మీరు ఈ ఎలక్షన్ల ముందు పాదయాత్రలు కానీ ర్యాలీలు కానీ లేదంటే ఇంకేదైనా చేసే మీ కార్యాచరణ ఏమైనా ఉన్నదా?